హలో అండి, welcome back to Janu's kitchen art and craft. ఈ రోజు అయితే బ్యూటిఫుల్ శారీస్ అయితే తీసుకొచ్చానండి. షేడెడ్ శారీస్ అనమాట, విత్ డిజైనర్ బ్లౌజెస్ కూడా తీసుకొచ్చాను. ఇవన్నీ కూడా మీతో షేర్ చేస్తాను. వీటిని ఎలా ఆర్డర్ చేసుకోవాలి అంటే స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది కదండి, వాట్సాప్ నెంబర్కి మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో దాని స్క్రీన్ షాట్ పెడితే మేము బిల్ పెడతామండి. మీరు ఫోన్పే నుంచి కానీ గూగుల్ పే నుంచి కానీ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత దాని స్క్రీన్ షాట్ మాకు పెడితే మీ ఆర్డర్ కన్ఫర్మ్ అవుతుంది. అండ్ మీరు ఒకసారి తీసుకున్నా, ఒక పది తీసుకున్నా, ఒక హండ్రెడ్ తీసుకున్నా సరే ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే షిప్పింగ్ ఛార్జెస్. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా శారీస్ అయితే చూపిస్తానండి. షేడెడ్ శారీస్ అండి. ఇంతకుముందు మనమైతే థాన్స్లో తీసుకొచ్చేవాళ్ళం కదా, ఇప్పుడు శారీసే అనమాట. శారీ బ్లౌజు సపరేట్గా వచ్చేస్తుందండి. అండ్ మంచి మంచి కలర్స్ అయితే వచ్చినాయి. సో దాంట్లో ఫస్ట్ వచ్చేసి పీచ్ టు బ్లాక్ అనమాట. ఇట్లాగా పీచ్ కలర్ ఉంటుందండి. పైన వచ్చేసి పీచ్ కలర్ వస్తుంది అండ్ కిందకి వెళ్ళే కొద్దీ ఇట్లాగా బ్లాక్ కలర్లో వస్తుంది. సూపర్ కాంబినేషన్ అండి. అండ్ చాలా చాలా బాగుంది. సో నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి ఇంత ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. మనకి మొత్తం కూడా కట్ వర్క్ వస్తుందండి. సో ఇలాగా కట్ వర్క్ వస్తుంది అనమాట. కాల్ బోర్డర్ వస్తుంది. సో ఇట్లా ఉంటుంది. చాలా చాలా బాగున్నాయి. సో ఇట్లా వస్తుంది. సో శారీ వచ్చేసి ఇదండి. సో పీచ్ టు బ్లాక్ వస్తుంది అనమాట. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి, బ్లౌజ్ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. బ్లౌజ్ కూడా అంతేనండి, పీచ్ టు బ్లాకే వస్తుంది. సో ఇట్లా వస్తుంది అనమాట. మనకి ఫ్రంట్ బ్యాక్ కూడా ఇట్లాగా డిజైన్ ఇచ్చారు. సో ఫ్రంట్ బ్యాక్ కూడా ఫుల్ హెవీ డిజైన్ వస్తుంది. అండ్ హ్యాండ్స్ మాత్రం ప్లెయిన్ వస్తాయి అనమాట. సో దీని ప్రైస్ అయితే స్క్రీన్ పైన ఇస్తానండి. చెప్పాను కదా, మీరు ఎన్ని ఆర్డర్ చేసుకున్నా సరే ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే shipping charges. So first sari వచ్చేసి అది. అండ్ నెక్స్ట్ వచ్చేసి సో నెక్స్ట్ ఇది వచ్చేసి ఇదండి. మంచి రెడ్ కలరు పర్పుల్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. అండ్ దీన్ని కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇది వచ్చేసి రెడ్ కలర్ పైకి వస్తుందండి. సో రెడ్ కలర్ పైకి వస్తుంది, పర్పుల్ కలర్ వచ్చేసి కిందకు వస్తుంది. సో ఇది కూడా చాలా చాలా బాగుందండి. కలర్స్ అన్నీ కూడా సూపర్గా ఉన్నాయి, అసలు చాలా చాలా బాగున్నాయి. సో ఇట్లా వస్తుందన్నమాట. మంచి రెడ్ కలర్ పర్పుల్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. సో చాలా చాలా బాగుంది. సో దీనికి బ్లౌజ్ వచ్చేసి సో బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ కూడా అంతేనండి, సేమ్ రెడ్ అండ్ పర్పుల్ కాంబినేషన్లో వస్తుంది. సేమ్ దీనికి కూడా ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అండి. ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసి సీక్వెన్స్ వస్తుంది అనమాట. చాలా నీట్ ఫినిషింగ్ అయితే ఉంది. సో ఇట్లా వస్తుంది అనమాట బ్లౌజ్. ఓకే, సో ఇది కూడా అంతేనండి, ఫ్రంట్ బ్యాక్ హెవీగా వర్క్ వస్తుంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ప్లెయిన్ వస్తాయి అన్నమాట. అండ్ వీటిని మనం లాంగ్ డ్రెస్సెస్ కింద కూడా కుట్టించుకోవచ్చు అండి. అండ్ లెహెంగాస్ లాగా కూడా కుట్టించుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఫ్రిల్స్ పెట్టి మాత్రమే కుట్టించుకోగలం, ఎందుకంటే షేడెడ్ శారీస్ కదా, అంబ్రిల్లా మోడల్ అయితే కుట్టించుకోలేము. ఫ్రిల్స్ పెట్టి అయితే కుట్టించుకోవచ్చు. లాంగ్ డ్రెస్ కుట్టించుకోవచ్చు, లెహెంగా కుట్టించుకోవచ్చు, పిల్లలకి ఫ్రాక్స్ కుట్టించుకోవచ్చు, ఏది ఎలాగైనా కన్వర్ట్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి సో నెక్స్ట్ ఇది వచ్చేసి ఈ కాంబినేషన్ అండి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. సేమ్ శారీ ఏ కాంబినేషన్లో అయితే వస్తుందో బ్లౌజ్ కూడా మనకి టూ షేడెడ్స్లోని ఇలాగ షేడెడ్స్లోనే వస్తుంది బ్లౌజ్ కూడా. ఇది వచ్చేసి అండ్ మీకు ఏది పైకి ఏది కిందకి అనే దానికోసం నేను ఒకసారి చూపిస్తాను. ఇది పైకి, ఈ కలర్ పైకి, మంచి లావెండర్ కలర్ పైకి, డార్క్ పర్పుల్ కలర్ కింద వైపుకి ఇట్లా వస్తుంది. Lavender, light lavender to dark purple. Purple అంటే బ్లూ బ్లూ పర్పుల్ షేడ్లో వచ్చింది. ఇక్కడ పర్పుల్ వస్తుంది, ఇలా వెళ్ళేసరికి బ్లూ వస్తుంది అనమాట. సో ఇది కూడా చాలా చాలా బాగుంది ఇది. అండ్ బ్లౌజ్ కూడా అదే కాంబినేషన్లో వచ్చిందండి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి పీచ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అండి. మధ్యలో వైట్ ఎల్లో కూడా మిక్స్ అయింది అనమాట. సో ఇది కూడా చాలా చాలా బాగుందండి. నేను ఇది కూడా చూపిస్తాను. ఈ పీచ్ కలర్ వచ్చేసి పైకి, సో పీచ్ కలర్ వచ్చేసి పైకి ఇట్లా వస్తుంది అన్నమాట. చాలా బాగుంది కదా. సో ఇది వచ్చేసి ఫోర్ షేడ్స్లో వచ్చిందండి. ఒకటి పీచ్ కలర్, తర్వాత వైట్, తర్వాత ఎల్లో, తర్వాత గ్రీన్. ఎల్లో కూడా ఒక రకమైన ఎల్లో అనమాట, గ్రీన్ కలర్ మిక్స్ అయిన ఎల్లో. చాలా చాలా బాగుంది. సో ఇది నెక్స్ట్. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి సో దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. సో ఇలాగ హెవీ వర్క్ వస్తుంది. సారీ ఇది కాదు, అది వేరే దాని బ్లౌజ్ అండి. దీని బ్లౌజ్ చూపిస్తాను. సేమ్ శారీలో ఏ కలర్ అయితే ఉందో అట్లాగే వస్తుంది. గ్రీను, ఎల్లో, వైట్, పింక్, అదే పీచ్ షేడ్. సో ఈ షేడ్స్లో వచ్చిందనమాట. ఓకే, సో ఈ శారీ వచ్చేసి ఇది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి baby pink and dark pink.
So baby pink to dark pink అనమాట. సో ఇది కూడా చాలా చాలా బాగుంది. దీని బ్లౌజ్ ఇందాక చూపించేసాను కదా, ఇది దీని బ్లౌజ్ అనమాట. Light baby pink, dark pink. And next ఇది వచ్చేసి orange, yellow and orange combination ఉంది ఇట్లా అనమాట. సో ఇది కూడా చాలా బాగుందండి. మీకు వీడియోలోని కొంచెం ఇది డల్గా అనిపిస్తుంది కదా, కానీ ఇది కలర్ కలర్ మీకు అలా కనిపిస్తుంది కానీ చాలా బాగుందండి, చాలా క్లాసీగా ఉంది. మీకు కలర్ కొంచెం డల్గా కనిపిస్తుంది కానీ చాలా చాలా బాగుంది ఇది. ఓకే, సో ఇది శారీ అండ్ బ్లౌజ్ కూడా. అండ్ లాస్ట్ శారీ అండి. ఇవన్నీ కూడా సేమ్ ప్యాటర్న్లో ఉంటాయండి. అంటే ఇప్పుడు నేను చూపించినవన్నీ కూడా సేమ్ ప్యాటర్న్లో ఉంటాయి. షేడెడ్ శారీసే, కిందంతా కూడా స్కాల్ బోర్డర్ వస్తుంది. అండ్ బ్లౌజెస్ వచ్చేసి బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ కూడా హెవీ వర్క్ వస్తుందండి. హ్యాండ్స్ వచ్చేసి ప్లెయిన్ వస్తాయి, కానీ ఇది ఒక్కటి మాత్రం కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇది కూడా ప్లెయిన్ శారీ కానీ సింగిల్ శారీ, సింగిల్ కలర్ అనమాట. సో ఈ కలర్ బాగా నచ్చి తెప్పించాను. సో ఇది వచ్చేసి సింగిల్ శారీ అండి. అండ్ దీనికి ఇలాగా టెసల్స్ కూడా వస్తాయి. సేమ్ మొత్తం అంతా కూడా ప్లెయిన్, డార్క్ పర్పుల్ కలర్ అండి, డార్క్ పర్పుల్ కలర్. అండ్ దీనికి బ్లౌజ్ కూడా ఏంటంటే దీనికి బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి హెవీగా వస్తుంది. అండ్ బాడీ అంతా కూడా ఇట్లాగా చిన్న చిన్న డాట్స్ వస్తాయి. ఓకే, సో ఇది ఒక్కటి కొంచెం డిఫరెంట్గా ఉంది, మిగతావన్నీ కూడా షేడెడ్ శారీసే. అదొక్కటి ప్లెయిన్ శారీ అండ్ హ్యాండ్స్కి హెవీగా వస్తుంది, మిగతావంతా కూడా బుటీస్ వస్తాయి. సో ఇవండి శారీస్ అన్నీ కూడా కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. మీకు వీడియోలో ఎలా కనిపించినాయో కానీ రియల్గా చూడటానికైతే అన్ని కలర్స్ అసలు ఏది తీసేయడానికి లేదు, అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి. చెప్పాను కదండి, మీరు ఒకటే ఆర్డర్ చేసుకున్నా ఎన్ని ఆర్డర్ చేసుకున్నా సరే ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే షిప్పింగ్ ఛార్జెస్. అండ్ వీటిలో ఏవి కావాలన్నా సరే కంపల్సరీ స్క్రీన్ షాట్ తీయండి. అండ్ మన దగ్గర కస్టమైజేషన్ కూడా ఉంది. మీకు ఓన్లీ బ్లౌజెస్తో అంటే బ్లౌజెస్ కుట్టి పంపించాలి, రెడీ టు వేర్ కింద కావాలన్నా సరే మనం కస్టమైజ్ చేస్తాం. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.